రచన శ్రీ విశ్వమాతాదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj గారు, వేజండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు శ్రీ వేజండ్ల పురవాసిని శ్రీ వరకాళి అష్టకాన్ని అద్భుతంగా రచించి సృష్టిలోని సమస్త లోకాలకు ఆ తల్లి జగజ్జనని శ్రీ వరకాళీమాత ఆధారమని చెబుతూ అనేక విశేషమైన అంశాలని వివరించారు. ఆ వ్యాఖ్యానాన్ని వినండి. ఔం సద్గురుస్వరూపే సర్వాధారే సర్వవిఘ్నహంత్రి సకల శుభప్రదాత్రి సురవర ప్రపూజితే విశ్వవంద్యే విశ్వమోహిని విజ్ఞానప్రదాయిని కలిదోష నివారిణి కాళీ కల్కి ప్రపూజితే. శ్రీ వరకాళీమాత ఏ ఆకారము స్థిరంగా లేని నిరాకార రూపిణి అయి ఎల్లప్పుడూ నిరంతరం భక్తజనులను ఉద్ధరించడానికి కంకణబద్ధురాలై ఆ తల్లి తన యొక్క సాకార రూపాన్ని ఎల్లవేళలా భక్తులకు దర్శింపచేయాలనే శుభ సంకల్పంతో శ్రీ వేజండ్లపురంలో భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj గారికి గురుమూర్తి అయి ఒక సద్గురువు వలె భక్తజన హృదయాలలో నిలిచి ఉన్నది. సృష్టిలోని సమస్త లోకాలకు ఆ తల్లి జగన్మాతే ఆధారం. మనసారా నమ్మి ఆ తల్లి దరిచేరిన వారికి ఆ దేవి సకల సంకటాలను తొలగించి వేస్తూ వారికి సకల శుభాలను అనుగ్రహిస్తూ భక్తులకు అలాగే ఆ తల్లి శరణుజొచ్చిన వారికి తగు విధమైన సహాయ సహకారాలను గురు రూపంగా అంటే శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj గారి ద్వారా ఆ తల్లే ప్రసాదిస్తున్నది. దేవతలలో గొప్పవారైన మరియు సర్వాధికులైన వారి చేత, అలాగే ఈ లోకంలో శ్రేష్ఠులైన వారి చేత మంచివారి పూజలు అందుకుంటూ ఆ తల్లి తన భక్తులు శిరస్సు వంచి చేతులు జోడించి చేసే వందనాలను అందుకొనే మహాతల్లి శ్రీ కాళీమాతయే.
సకల లోకాలలోనూ ఆ తల్లి యొక్క అద్భుతమైన రూపలావణ్యాన్ని దర్శించి మనసులు కరిగి శ్రీ కాళీమాత దరిచేరి సర్వసుఖాలను భోగాలను పొందాలని కోరుకుంటారు. అలాంటి ఋషులు, మునులు, యోగులు, సద్గురులు, ఆచార్యవర్యులైన మంచి శ్రేష్ఠులైన భక్తజనులకు సద్గురువై జ్ఞానాన్ని, మంచి విజ్ఞానాన్ని నిరంతరం అందిస్తూ కలి ప్రభావం చేత జనించే అన్ని దోషాలను ఆ తల్లి తన భక్తులకు పోగొట్టి కల్కి భగవానుని చేత భావికాలంలో పూజింపబడేది ఆదిపరాశక్తి అయిన శ్రీ కాళీమాతయే అని అంటున్నారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. మరొక శ్లోకంలో ఈ విధంగా తెలియజేస్తున్నారు. వాణీశ ప్రపూజితే వరదానంద ప్రదాయిని కమలావరార్చితే కాళీ కారుణ్యస్వరూపిణి కపర్ది సంసేవితే హే కాలచక్ర ప్రపాలిని కలిదోష నివారిణి కాళీ కల్కి ప్రపూజితే. సకల లోకాలకు తల్లి అయినది శ్రీ వరకాళీమాత. లోకంలోని అన్ని ప్రాణులకు వాటి జీవిత కాలాన్ని నిర్ణయిస్తూ బ్రహ్మదేవుడు వాటి తల రాతలను రాస్తూ ఉంటాడు. అలాంటి బ్రహ్మదేవుడు కూడా నిరంతరం ఆ తల్లిని పూజిస్తూ ఆరాధించటం వలన బ్రహ్మదేవునికి అలాంటి శక్తిని ఆ తల్లే ప్రసాదించింది. ఆ దేవి శక్తి లేనిదే బ్రహ్మదేవుడు కూడా ముందుకు సాగలేడు, శక్తిహీనుడైపోతాడు. అందువలన బ్రహ్మదేవుని చేత పూజింపబడుతూ ఆయనకు మంచి శక్తిని, మంచి వరాలను ప్రసాదించే ఆనంద స్వరూపిణి ఆ తల్లి శ్రీ కాళీమాతయే. లోకాలను పాలించటానికి ఆ తల్లిచే నియమితుడైన శ్రీ మహావిష్ణువు ఎల్లప్పుడూ ఆ తల్లినే పూజిస్తూ ఉంటాడు. అందువలన దేవి ఆయనకు అపారమైన పాలన మరియు నియంత్రణ శక్తులను అద్భుతంగా ప్రసాదించింది. కరుణా స్వరూపిణి అయిన ఆ తల్లి శ్రీ కాళీమాతయే. శ్రీ వరకాళీమాత జీవుల కాల పరిమితి ముగిసిన మరుక్షణమే ఆ తల్లి వాటిని లయం చేస్తూ ప్రకృతి ధర్మాన్ని కాపాడుతున్న మహాశివుని చేత నిర్విరామంగా పూజలందుకుంటూ కాలచక్రాన్ని పరిపాలిస్తూ రాబోయే కాలంలో ఆ తల్లి కల్కి భగవానుని చేత పూజింపబడుతూ కలి ప్రభావం వలన మానవులు సత్ప్రవర్తన లేకుండా దుర్బుద్ధితో అనేకమైన చెడు మార్గాలలో దుష్టభావంతో అత్యాశకు గురి అయి మోహాంధకారంలో మునిగిపోతారు కనుక అలాంటి ప్రభావాన్ని తన భక్తులపై పడకుండా ఎల్లవేళలా శ్రీ వరకాళీమాత రక్షిస్తూ భక్తులను మంచి మార్గములో నడిపిస్తూ ఉంటుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. మరొక శ్లోకంలో గురుదేవులు ఈ విధంగా తెలియజేస్తున్నారు. అనంతస్వరూపిణీ దేవి అఖిలాండనాయికే నవ్య దివ్యమూర్తే నుతకీర్తే నవగ్రహార్చితే వీరశూలిని విశ్వమాతః విజయప్రదాయిని కలిదోష నివారిణి కాళీ కల్కి ప్రపూజితే. సకల లోకాలకు తల్లి అయిన శ్రీ వరకాళీమాత తన భక్తుల ఆశ్రితుల కోరికలకు అనుగుణంగా సందర్భానికి అవసరమైన లెక్కించడానికి వీలు కానన్ని అద్భుత రూపాలను ధరిస్తుంది. ఆ తల్లి వారిని ఆయా రూపాలలో ఆదరించి అనుగ్రహిస్తుంది. సమస్త లోకాలలోని జీవరాశులను ఏకకాలంలో అనుగ్రహించగలిగే శక్తి కలిగిన మరియు పాలించ సమర్థత కలిగిన ఏకైక శక్తి, అంతేకాకుండా అన్ని లోకాలకు అధినేత్రి శ్రీ కాళీమాతయే. ఎల్లప్పుడూ నూతనమైన దివ్యత్వముతో వెలుగొందే రూపాన్ని ధరించి అందరి చేత ప్రశంసింపబడుతూ కీర్తింపబడుతూ అన్ని లోకాలలోనూ నిలిచి ఉండే సత్యమైన స్వరూపం కలిగినది ఆ తల్లి అయిన శ్రీ వరకాళీమాతయే. ఆ తల్లి నవగ్రహాల చేత నిత్యం పూజింపబడే నిర్మల మూర్తి. నవగ్రహాలు నిరంతరం స్థిరమైన కక్ష్యలో పరిభ్రమిస్తూ వాటి వలన ఏర్పడే మంచి చెడు ఫలితాలను జీవరాశులపై ప్రసరించడానికి ఆ తల్లి మూలశక్తే కారణం. లేకపోతే అవి వాటి నిర్ణీత గమనాన్ని సాగించలేవు. శ్రీ వరకాళీమాత తన చేత ధరించే శూలం సర్వశ్రేష్టమైనది, విశిష్టమైనది. ఇంకా ఆ తల్లి యొక్క సూరత్వానికి ప్రతీకగా ఆలంబనగా నిలుస్తుంది. విశ్వమాత అయిన శ్రీ వరకాళీమాత తన భక్తులకు విజయ పరంపరలను అలవోకగా అప్పటికప్పుడే ప్రసాదిస్తూ వారి విజయాలకు అడ్డుగా నిలిచి ఉండే కలి దోషాలను సమూలంగా తొలగిస్తుంది. కల్కి భగవానుడు రాబోయే కాలంలో శ్రీ వరకాళీమాతను సదా పూజిస్తూ ఉంటాడని, కలి ప్రభావం వలన మానవులు సత్ప్రవర్తన లేకుండా దుర్బుద్ధితో అనేకమైన చెడు మార్గాలలో దుష్టభావంతో అత్యాశకు గురి అయి మోహాంధకారంలో మునిగిపోతారు కనుక అలాంటి ప్రభావాన్ని తన భక్తులపై పడకుండా ఎల్లవేళలా శ్రీ వరకాళీమాత రక్షిస్తూ భక్తులను మంచి మార్గములో నడిపిస్తూ ఉంటుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. శ్రీ వరకాళీమాత వైభవాన్ని, కరుణను మరొక శ్లోకంలో ఈ విధంగా తెలియజేస్తున్నారు. బ్రహ్మాండ జననీ దేవి భవబంధ నివారిణి శ్రీకృష్ణస్వరూపే మాతః శివానందప్రదాయిని వేజండ్లపురవాసిని సంవేదాంతస్వరూపిణి కలిదోష నివారిణి కాళీ కల్కి ప్రపూజితే. శ్రీ వరకాళీమాత ఈ విశ్వంలో ఉన్న బ్రహ్మాండ లోకాలన్నింటికీ తల్లి అయి వాటి ఆలనా పాలనలను సమర్థంగా నిర్వహిస్తున్నది. అన్ని క్లేశాలకు అంటే బాధలకు మూలకారణమైన ఈ మానవ జన్మను అంటే మళ్లీ పుట్టుక రాకుండా చేయగలిగినది ఆ తల్లి శ్రీ కాళీమాతయే. ఇప్పుడు ఈ జన్మకు క్షేమాన్ని కలిగించే శ్రీకృష్ణ స్వరూపిణి అంటే నీలి మేఘం లాంటి శరీర ఛాయ కలిగి సకల శుభాలను ఆనందాలను దానంగా ఇచ్చే భద్ర స్వరూపిణి శ్రీ వరకాళీమాతయే. నీలివర్ణం అత్యంత శక్తికి ప్రతిరూపం, అనంతమైన జీవశక్తికి ఆధారమైన ప్రాణశక్తికి మూలాధారం. చీకటి కణాలను చీల్చుకొని అందుండి వెలువడే మహత్తర శక్తి నీలివర్ణంలో ఉంది. పంచభూతాలైన గాలి, నీరు, నిప్పు, ఆకాశం శూన్యంలోని వాతావరణాన్ని నిర్మలపరచి జీవుల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. శ్రీ వరకాళీమాతను నమ్మిన భక్తులకు ఆ తల్లి వారికి అన్నింటా శుభాలను ప్రసాదిస్తూ శుభస్వరూపిణి అయి శ్రీ వేజండ్లపురములో కొలువై భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారికి అపారమైన విద్య విజ్ఞానంతో కూడిన యోగ సిద్ధులను మంత్రసిద్ధులను ప్రసాదించిన వేదాంత స్వరూపిణి అయి కలిదోషాలను పూర్తిగా ధ్వంసం చేయగలిగిన ఏకైక శక్తి శ్రీ వరకాళీమాత. కలియుగంలో రాబోయే కల్కి భగవానుని చేత పూజలు అందుకునే కాలస్వరూపిణి అయిన కరుణామూర్తి శ్రీ వరకాళీమాతయేనని కలి ప్రభావం వలన మానవులు సత్ప్రవర్తన లేకుండా దుర్బుద్ధితో అనేకమైన చెడు మార్గాలలో దుష్టభావంతో అత్యాశకు గురి అయి మోహాంధకారంలో మునిగిపోతారు కనుక అలాంటి ప్రభావాన్ని తన భక్తులపై పడకుండా ఎల్లవేళలా శ్రీ వరకాళీమాత రక్షిస్తూ భక్తులను మంచి మార్గములో నడిపిస్తూ ఉంటుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు మరొక శ్లోకంలో శ్రీ వరకాళీమాత దారిద్ర్యాన్ని తొలగించి సకల ఐశ్వర్యాలని ప్రసాదిస్తుంది అని తెలియజేస్తూ ఈ విధంగా వెల్లడించారు. దశాయుధధరే శ్రీకాళీ దారిద్ర్య విధ్వంసిని శత్రు సంహారమూర్తే శాశ్వతానందప్రదాయిని మాయామోహ వినాశిని మహామోక్షప్రదాయిని కలిదోష నివారిణి కాళీ కల్కి ప్రపూజితే. శ్రీ వరకాళీమాత వివిధ రకాలైన మరియు అత్యంత శక్తి సామర్థ్యాలు కలిగిన పది ఆయుధాలను పది చేతులలోనూ ధరించి సందర్భానికి మరియు అవసరానికి అనుగుణమైన ఆయుధాన్ని ప్రయోగిస్తూ దుష్ట సంహారాన్ని చేస్తూ ఉంటుంది. అదేవిధంగా తన భక్తుల దారిద్ర్యాన్ని పోగొట్టి వారిని చాలా గొప్ప శక్తిమంతులు, స్థితిమంతులుగా చేసి వారికి సకల ఐశ్వర్యాలను ప్రసాదించే కరుణా స్వరూపిణి ఆనందమూర్తి శ్రీ కాళీమాత. ఆ తల్లి మానవులకు అతి ప్రమాదకరమైన శత్రువులైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే అంతర్గత శత్రువులను నిర్దాక్షిణ్యంగా అణచివేసి తన భక్తులైన వారికి శాంతిని చేకూర్చే బలస్వరూపిణి శ్రీ కాళీమాతయే. ఆ తల్లిని సేవించే వారికి శాశ్వతమైన వెలుగును, పుణ్యాన్ని, ఆనందాన్ని, కీర్తిని ప్రసాదిస్తూ శ్రేష్టమైన సాధుజనులను, మంచివారిని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటుంది శ్రీ కాళీమాత. ఆ దేవి తన భక్తులు ఎలాంటి మాయలకు లోను కాకుండా, మోహ ఆవేశాలకు గురి కాకుండా అలాంటి మాయలను, మోహాలను నశింపచేసి మహా గొప్ప మోక్షాన్ని ప్రసాదించే కలిదోష నివారిణి శ్రీ కాళీమాత రాబోయే కల్కి భగవానుని చేత పూజింపబడే తల్లి శ్రీ వరకాళీమాతయే. కలి ప్రభావం వలన మానవులు సత్ప్రవర్తన లేకుండా దుర్బుద్ధితో అనేకమైన చెడు మార్గాలలో దుష్టభావంతో అత్యాశకు గురి అయి మోహాంధకారంలో మునిగిపోతారు కనుక అలాంటి ప్రభావాన్ని తన భక్తులపై పడకుండా ఎల్లవేళలా శ్రీ వరకాళీమాత రక్షిస్తూ భక్తులను మంచి మార్గములో నడిపిస్తూ ఉంటుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. గురుదేవులు మరొక శ్లోకంలో శ్రీకాళి సత్యస్వరూపిణి అని తెలియజేస్తూ ఈ విధంగా తమ భావాలను ప్రకటించారు. సకల లోకార్చితే శ్రీకాళీ సత్యస్వరూపిణి అతులిత బలమూర్తే ఆర్తజన సంరక్షిణి అద్భుత రూప విరాజితే అంతరిక్ష సందర్శిని కలిదోష నివారిణి కాళీ కల్కి ప్రపూజితే. శ్రీ కాళీమాత సకల లోకాలలోనూ సర్వ ప్రాణికోటి చేత నిత్య పూజలు అందుకొనే నిజమైన దేవత. ఆ తల్లి అద్భుతమైన శక్తి సామర్థ్యాలు, అమిత బల పరాక్రమము కలిగినది. ఆ తల్లిని సేవించే వారికి వారి సంకల్పానుసారం శక్తిని, యుక్తిని, బలాన్ని మరింత ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. కష్టాలలో ఉన్న వారిని ఎంతో సంతోషంగా ఆదరించి ఆ తల్లి వారిని తన దరి చేర్చుకునే ఆనంద స్వరూపిణి శ్రీ కాళీమాత. శ్రీ వరకాళీమాత తన భక్తులను కరుణించాలనే శుభ సంకల్పం కలది అయి ఆకాశంలో అత్యంత సుందరంగా అద్భుతమైన కాంతులను వెదజల్లుతూ తన భక్తజనులకు తన దివ్య దర్శన భాగ్యం కలిగించే అమృత స్వరూపిణి. అన్ని లోకాలలోనూ ఆ తల్లి నిండి ఉన్నది. తన భక్తుల అభీష్టం మేరకు అవసరమైన రూపాన్ని ధరించి తనను నమ్మిన వారికి మనోల్లాసాన్ని కలిగించి వారి మనోవేదనలను దూరం చేస్తుంది శ్రీ వరకాళీమాత. రాబోయే కల్కి భగవానుని చేత పూజింపబడుతూ భక్తులపై కలి ప్రభావం వలన ఎలాంటి దోషాలు పడకుండా చల్లగా కాపాడే తల్లి శ్రీ వరకాళీమాతయే. కలి ప్రభావం వలన మానవులు సత్ప్రవర్తన లేకుండా దుర్బుద్ధితో అనేకమైన చెడు మార్గాలలో దుష్టభావంతో అత్యాశకు గురి అయి మోహాంధకారంలో మునిగిపోతారు కనుక అలాంటి ప్రభావాన్ని తన భక్తులపై పడకుండా ఎల్లవేళలా శ్రీ వరకాళీమాత రక్షిస్తూ భక్తులను మంచి మార్గములో నడిపిస్తూ ఉంటుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. గురుదేవులు మరొక శ్లోకంలో శ్రీ వరకాళీమాత బ్రహ్మ విద్యా ప్రదాయిని, శ్రేష్టమైన కవిత్వాన్ని ప్రసాదించేది అంటూ ఈ విధంగా తెలియజేస్తున్నారు. బహిర్యాగార్చితే దేవీ బ్రహ్మ విద్యా ప్రదాయిని కుసుమార్చన సంప్రీతే కులీనత్వప్రదాయిని వహ్నియాగ ప్రీతే శ్రీవరకవిత్వప్రదాయిని కలిదోష నివారిణి కాళీ కల్కి ప్రపూజితే. సకల లోకాలకు తల్లి అయిన శ్రీ వరకాళీమాత ప్రతి నిత్యం లోకంలో భౌతికమైన బాహ్య యాగాలతో అర్చించబడుతూ ఉంటుంది. ఈ యాగాలలో ఉపయోగించే వివిధ రకాలైన అవనద్రవ్యాలు అగ్నిలో కాల్చబడటం చేత వాటి నుంచి వెలువడే పొగ వాతావరణంలో వ్యాపించి అందులోని వ్యాధికారకాలైన సూక్ష్మ క్రిములను నిర్మూలించి ఆరోగ్యకరమైన ప్రాణవాయువును ప్రాణులకు లభించేలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆ పొగ మేఘాల రూపంలో వర్షాలను కురిపిస్తూ పంటలను సస్యశ్యామలం చేస్తుంది. అందువల్లనే ప్రకృతిలో వాటి వాటి ధర్మాలు సజావుగా సాగుతూ ఉన్నాయి. ఆ విధంగా కరువు కాటకాలు ఏర్పడకుండా యాగాలు తోడ్పడుతున్నాయి. ఉత్తమమైన విద్యలను ప్రసాదించే సద్గురు స్వరూపిణి శ్రీ వరకాళీమాతయే. ఆ తల్లిని మంచి సుగంధభరితమైన పూలతో అలంకరించి పూజించే వారి పట్ల శ్రీ కాళీమాత దయ కలిగి సంతోషించి వారికి శుభాలను చేకూర్చే పుణ్యస్వరూపిణి శ్రీ కాళీమాత. ఆ తల్లిని పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మి కొలిచేవారిని మరలా ఉత్తమ వంశాలలో అంటే పూర్వయుగాలలో శ్రీరాముడు శ్రీకృష్ణుడు జన్మించిన విధంగా అనుగ్రహించే ఉజ్వల మూర్తి శ్రీ వరకాళీమాత. అగ్నిస్వరూపంగా ఉండే యాగాలు చేయటం వలన ఆ దేవి అత్యంత సంతృప్తి చెంది వారికి ఉన్నతమైన మరియు శ్రేష్టమైన కవితా శక్తిని ప్రసాదించి కలిదోషాలను హరించి వేస్తూ రాబోయే కల్కి భగవానుని చేత పూజింపబడే తల్లి శ్రీ వరకాళీమాతయే. కలి ప్రభావం వలన మానవులు సత్ప్రవర్తన లేకుండా దుర్బుద్ధితో అనేకమైన చెడు మార్గాలలో దుష్టభావంతో అత్యాశకు గురి అయి మోహాంధకారంలో మునిగిపోతారు కనుక అలాంటి ప్రభావాన్ని తన భక్తులపై పడకుండా ఎల్లవేళలా శ్రీ వరకాళీమాత రక్షిస్తూ భక్తులను మంచి మార్గములో నడిపిస్తూ ఉంటుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. శ్రీ గురుదేవులు మరొక శ్లోకంలో శ్రీ వరకాళీమాత అద్వైతమైన స్వరూపాన్ని కలిగినది అని, అమృతమైన రూపాన్ని కలిగినది అని తెలియజేస్తూ ఈ విధంగా వివరించారు. అంతర్యాగ సంతుష్టే దేవి అద్వైత స్వరూపిణి అపరాజితమూర్తే కాళీ అమృతస్వరూపిణి సకల విధార్చన ప్రీతే సద్గురుస్వరూపిణి ప్రసీద ప్రసీద మాం దేవి శ్రీవరప్రదాయిని. భక్తులు నిశ్చలంగా ఒక చోట కూర్చుని అంతర్ముఖులై తదేక దీక్షతో మనసులో శ్రీ వరకాళీమాతను ఆరాధిస్తూ చేసే అంతరయాగాలతో ఆ తల్లి అత్యంత సంతుష్టురాలై ఆనందిస్తూ ఉంటుంది శ్రీ వరకాళీమాత. ఆ తల్లి ఎవరి చేత జయించడానికి సాధ్యం కాని వీరమూర్తి. అందువల్లనే ఆ దేవి భక్తులకు మాత్రమే వశం అవుతుంది. అమృత స్వరూపిణి అయిన శ్రీ కాళీమాత తన భక్తులు చేసే ఏ విధమైన అర్చనలతోనైనా సంతోషించి అర్చించే వారికి అప్పటికప్పుడే వరాలను ప్రసాదిస్తూ ఉంటుంది. భక్తులు ఎవరికి చేతనైన రీతిలో వారు పూజా విధానాన్ని అవలంబించి ఆ తల్లిని సేవించినా వెంటనే తగు రీతిలో స్పందించే సద్గురు స్వరూపిణి శ్రీ కాళీమాత. భక్తులకు వరాలను తగిన శక్తిని ప్రసాదించటంలో శ్రీ వరకాళీమాత ముందు శ్రేణిలో ఉంటుంది. తన భక్తులను ఎల్లవేళలా కాపాడుతూ వారి మొరలను ఆలకిస్తూ అన్ని సంకటాల నుంచి వారిని విముక్తులను చేయగల మహత్తర శక్తి లోకమాత అయిన శ్రీ కాళీమాతకే ఉన్నదని సంపూర్ణ విశ్వాసంతో ప్రార్థిస్తూ అన్నింటికీ శ్రీ వరకాళీమాతయే దిక్కు అంటూ ఈ శ్లోకంలో శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు శ్రీ వరకాళీమాతను వేడుకుంటున్నారు.